ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ టమాటా కూర ఎలా వండాలో ఈ వీడియో చూపెడతాను. ముందుగానే ఇలా కాకరకాయలు తెచ్చుకున్నాం, వాటిని కోసి ఉడకబెట్టుకున్నాం. టమాటాలు చిన్న కోసుకున్నాం, దానికి కావాల్సిన ఐటెం రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటే పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, అర చెంచాడు జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి దూరగా గొలియాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, అర చెంచాడు పసుపు, కొంచెం పచ్చింగి వేసుకోవాలి. అందులో పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కొత్తిమీర, పుదీనా, టమాటా వేసుకోవాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటాలు పావు కిలో, కాకరకాయలు పావు కిలో, మొత్తం ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఉడికించుకున్న కాకరకాయ ఇందులో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిని 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. కాకరకాయ టమాటా కూర రెడీ అయింది. కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కాకరకాయ టమాటా కూర రెడీ అయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.